బలాన్ని దయచేస్తే అక్కడున్న శత్రు సమూహం అంతటిని కూడా ఒకే దెబ్బకి అందరిని పతనం చేశాడు తెలుసా? ఎలా వచ్చిందా ఆయనకి బలము అంటే దేవుడు అనుగ్రహించడం వలన వచ్చింది, ప్రార్థన చేయుట వలన వచ్చింది. కాబట్టి అటువంటి ప్రార్థన మనం కూడా చేయాలండి. దానియేలుకు ఒక సమస్య ఎదురైంది, ఏంటో తెలుసా? ప్రార్థన చేస్తే తీసుకెళ్లి సింహాలు బోనులో వేస్తామని. కానీ దానియేలు ఏమనుకున్నాడు తెలుసా? సింహాలు బోనులో వేసినా పర్వాలేదు, అవునా, నన్ను చంపేసినా పర్వాలేదు, కానీ నా దేవునితో నేను మాట్లాడకుండా ఉండలేను అనుకున్నాడు. ఈరోజు అటువంటి కఠినమైన శిక్షలు ఏమైనా నీకు ఉన్నాయా? నువ్వు ప్రార్థన చేస్తే నేను తీసుకెళ్ళి సింహాల బోన్లు వేస్తా ఉన్నారా? నువ్వు ప్రార్థన చేస్తే నీకున్న ఆరోగ్యాన్ని లాగేసుకుంటామన్నారా? నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు చేసే సంపాదన అంతా మేము తీసుకుంటాం అంటున్నారా? అన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా దానియేలు ఎలాంటి ప్రార్థన కలిగి ఉన్నాడు? అవునా? కానీ మనకి ప్రార్థన చేస్తే శక్తి వచ్చింది, బలం వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది, సాక్ష్యం వచ్చింది, కుటుంబం కట్టబడింది. ఇవన్నీ దేవుడు ప్రార్థనలో ఉంచితే మనకు అటువంటి పరీక్షలు లేనప్పటికీ కూడా ప్రార్థన చేసే సమయం వచ్చేలేకే సమయం లేకుండా పోతుంది. ఎవరు బలం పొందుకుంటారు అంటే ప్రార్థించే వాళ్ళు బలము పొందుకుంటారు, వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు బలము పొందుకుంటారు. అందుకే ఓ భక్తుడు అన్నాడు, నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి, అడుగులు తడబడక నడిపినది నీ దివ్య వాక్యమే, కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను, నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను, నా యేసయ్య స్తుతి పాత్రుడా ఆరాధన నీకే, నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను, నా యేసయ్య స్తుతి పాత్రుడా.
ఆరాధన నీకే.
ఏమంటున్నాడు ఈ భక్తుడు? ఏమంటున్నాడు? నేను చేసే ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులంట లెక్కకి మించినన్ని అయినాయ్యా. అవునా? ఆయన వాక్యమే ఈయన్ని బలపరుస్తూ ఉందంట. ఇప్పుడు మనం కూడా బలం పొందుకోవాలి. మనము బలహీనులుగా ఉండకూడదు. దేవుడు అంటున్నాడు, మీరు బలహీనముగా ఉండొద్దు, ధైర్యము వహించుడి. అదేనా మనం ఫస్ట్లో చదువుకుంది?
అదే కదక ఏమంటున్నాడు? మీరు బలహీనముగా ఉండకూడదు. బలహీనంగా ఉంటే ఏమైంది అంటే అమాలేకీయులు వచ్చేసారు, వారిని చంపేశారు. ఈరోజు మనం కూడా బలహీనంగా ఉంటే అపవాది కూడా వస్తాడు, మనల్ని కూడా మింగేస్తాడు. కాబట్టి మనం బలహీనులుగా ఉండకూడదని ప్రభు ఆశపడుతున్నాడు. బలహీనంగా ఉండకూడదు అంటే ఈ వ్యక్తి బలహీనపరచు ఆత్మని దూరం చేసుకొని, ప్రభువా ఒకవేళ నాలో బలహీనపరచు ఆత్మ ఉంటే దాన్ని తీసివేసి బలపరచు ఆత్మను నాకు దయచేయ్యా అని ప్రార్థన చేసుకొని ఆత్మచేత నింపబడాలి. అలాగనే వాక్యాన్ని నిత్యము ధ్యానించాలి. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? వాక్యము ధ్యానించేవారు ధన్యులు. ఎవరు చేసేది సఫలమైంది? వాక్యమును ధ్యానించేవారు సఫలులైతారు. అవునా? ఇవన్నీ మనకు తెలియదు అంటే అన్నీ తెలుసు మనకి, అన్నీ తెలుసులే, కానీ ఆచరణలోకి వచ్చేలేకే ఫెయిల్ అయిపోతున్నాం. తెలుసు అన్న దాంట్లోనే దాన్ని చేయలేకపోతున్నాం మనం. తెలుసుకున్న నీవు చేయకపోతే ఏం ప్రయోజనం చెప్పండి? హాస్పిటల్కి వెళ్తాం మనం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ మెడిసిన్ ఇస్తాడు. ఇవన్నీ నువ్వు వాడితే నువ్వు ఖచ్చితంగా నిశ్చయముగా నువ్వు బలం పొందుకుంటావయ్యా, శక్తి పొందుకుంటావయ్యా, దీర్ఘాయుష్మంతుడు అవుతావయ్యా అని ఆ డాక్టర్ చెప్పాడు అనుకోండి. అవన్నీ తీసుకొచ్చి బీరువాలో పెట్టి లాకర్ తాళం వేసి పక్కన వేస్తారా? వేస్తారా? అమ్మా పొద్దున్నే ఒకటి, ఇది వేసుకున్న పావు గంటకి ఇంకొకటి, ఆ తర్వాత ఇంకొకటి, మధ్యాహ్నం ఇదమ్మా, సాయంత్రం ఇదమ్మా అంటే ఎంత శ్రద్ధగా వేసుకుంటారు. అవునా? నిజమే. అవన్నీ అలా క్రమంగా చేస్తే మనలో ఉన్న బలహీనత పోయింది. అలాగనే నీ ఆత్మీయ బలహీనతలు పోవాలి అంటే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నవన్నీ కూడా నువ్వు పాటించగలగాలి. అవన్నీ నువ్వు హృదయంలో తీసుకొని అలా నువ్వు నడిచినప్పుడు నీకు తెలియకుండానే నీలో ఉన్న బలహీనతలన్నీ తొలగిపోతాయి. నువ్వు బలవంతుడు అవుతావు. నిన్ను వాడుకొని ప్రభు బలమైన కార్యాలు చేయగలుగుతాడు. అవునా? పోయిన వారం చెప్పుకున్నాం కదా, నెహెమ్యా గారు ఇశ్రాయేలు ప్రాకారాలు కూలిపోతే కట్టగలిగాడు. ఎలా కట్టగలిగాడు? దేవుడు బలాన్ని ఇస్తే కట్టగలిగాడు. అవునా? పాల్ యాంగిచో అనే భక్తుడు ఉన్నాడు, తెలుసా మీకు? పాల్ యాంగిచో అనే భక్తుడు ఈ ప్రపంచమంతటా పెద్ద సంఘం ఎవరిదన్నా ఉందంటే ఆయనదే. 10 లక్షల మంది ఒకే సమయంలో ఆరాధన చేస్తారు. ఎంతమంది? 10 లక్షల మంది ఒకే సమయంలో ఆరాధన చేసే అతి పెద్ద మందిరం ఆయన. ప్రభునందు నిద్రించారు ఆయన. ఏం పేరు ఆయన పేరు?
ఎందుకు అతని జీవితం అలా మార్చబడింది తెలుసా? ఒకప్పుడు ఆయన మనందరికంటే బలహీనుడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు. ఇలానే ఒక రూమ్లో పండేశారు. ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు వెళ్ళటానికి లేదు. నేను త్వరగానే ముగిస్తాను, ఈ ఒక్క మాట చెప్పి ఈ భక్తుని జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఓకే, ఆ పాల్ యాంగిచో అనే వ్యక్తిని ఆ రూమ్లో ఉంచేస్తే ఎవరు కూడా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళరు. ఎందుకో తెలుసా? ఆ వ్యక్తి రక్తము కక్కుంటూ ఉంటాడు, విపరీతమైన బలహీనుడు, ఎప్పుడు చనిపోతాడో తెలియదు. అక్కడికి వెళితే అది మా దగ్గరికి ఆయన వచ్చిందని చెప్పి ఎవరు అక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు. కానీ మన పాపలాగా ఓ చిన్న పాప అక్కడికి వెళ్ళి అతనికి ఏం చేసింది తెలుసా? క్రొత్త నిబంధన గ్రంథాన్ని ఇచ్చింది. ఇస్తే ఆయన ఏమైనా తీసి అమ్మడే చదివాడా? ఆ మీద గొడవ వేసుకున్నాడు చిన్న అమ్మాయి మీద. యేసు ప్రభు అంటేనే నాకు పడదైతే ఆయన పుస్తకం తీసుకొచ్చి నా దగ్గర పెడతావేంది అన్నాడు. కానీ ఆమె ఒక గద్దించాడని చెప్పి గొడవాడని చెప్పి ఎమ్మటి వెనక్కి వెళ్ళాల. మనం కనుక ఒకరిని మందిరానికి రాయా అన్నాం, నీ ముఖం చాలా మంది చూసేవాళ్ళు పో అన్నాం అనుకో, మళ్ళీ వెళ్ళి మందిరానికి రాయా అంటాం మనం? అంటామా? పొరపాటు కూడా మళ్ళీ పిలవం. ఎందుకో తెలుసా? వాడు పాపం వాడే పోతాడులే, ఒకసారి చెప్పా వినలా, పద్దాకి ఎవరు చెబుతారు అని అనుకుంటాం. కానీ ఈ పాప ఏం చేసింది తెలుసా? మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ మూడోసారి వెళ్ళింది. చివరికి ఆ వ్యక్తికి పుస్తకం అయితే ఇచ్చింది. ఎందుకులే ఏమిటో బాధ అని చెప్పి పుస్తకం తీసుకొని పక్కన వేసాడు, చదవలా. మళ్ళీ మళ్ళీ ఏం చేసింది తెలుసా? చదివే వాళ్ళని అడగడానికి వెళ్తుంది మళ్ళీ అమ్మాయి. సరే, ఈ అమ్మాయిని బాధపడటం ఎందుకని చెప్పి పాల్ యాంగిచో గారు ఆ క్రొత్త నిబంధన గ్రంథాన్ని తీసి చదవటం ప్రారంభం చేశాడు. ఎప్పుడైతే దాన్ని తీసి ఓపెన్ చేసి చదవటం ప్రారంభం చేశాడో, చదువుతూ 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 అదంతా పూర్తి చేశాడు. ఆ క్రొత్త నిబంధన పూర్తయ్యే లోపు అతడిలో ఉన్న బలహీనత అంతా వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బలహీనత అంతా వెళ్ళిపోయి బలం పొందుకొని దేవుని కొరకు నిలబడితే దేశాలంతట తిరిగి బలమైన కార్యాలు చేయగలిగాడు. అనేక దేశాల సంఘాలు కట్టాడు. అతి పెద్ద సంఘం ఆయనదే అయింది. ఎవరు ఆ వ్యక్తి? బలహీనుడే, కానీ ఈ వాక్యాన్ని చదవటం వలన బలవంతుడయ్యాడు. ఆయనకు ఆ వాక్యాన్ని అందించిన పిల్ల ఎవరు? చిన్న పిల్లే. అవునా? ఆశీర్వాదం ఆ పాప కూడా ఉండిద్దా ఉండదా? కాబట్టి ఈ వాక్యము ఒక వ్యక్తిని ఏం చేసిందంటే బాగు చేసిద్ది. ఈ వాక్యము ఒక వ్యక్తిని బలవంతుని చేసిద్ది. ఈ వాక్యము ఒక వ్యక్తిని నిలబెట్టి ఆ వ్యక్తి ద్వారా బలమైన కార్యాలు చేయగలిగిద్ది. అవునా? అందుకే ఆ దుష్టుడైన వాడు ఏం చేస్తాడంటే అన్నీ చేయనిస్తాడు, కానీ ప్రార్థన కూడా చేయొచ్చు, ఒకవేళ చేస్తే చేస్తాడు, కానీ వాక్యం దగ్గరకు వచ్చేలేక మాత్రం చెప్పండి. విచిత్రం ఏందో తెలుసా? ఏసన్న గారు ఎన్నో తరగతి చదివాడు? ఎన్ని? ఎన్ని? 6. 6 చదివిన ఆయన అనేక మార్లు బైబుల్ చదివి దాన్ని తీయకుండా కూడా రెఫరెన్స్ చెప్పి టకా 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 చెప్పేస్తూ ఉంటాడు. కానీ పెద్ద పెద్ద చదువులు చదివినప్పటికీ కూడా గ్రంథం దగ్గరకు వచ్చేటికి ఏమైతే తెలుసా, మాట పెగిలి కదిలి బయటికి రావడం కష్టమైపోయింది. ఏంటయ్యా కారణం అంటే శక్తి పొందుకోకుండా వాక్యం చదవాలన్నా అది ప్రయోజనము లేదు. ఆత్మ లేకుండా వాక్యం చదవాలన్నా చదవలేరు, నడిపింపు రాదు, ముందుకి వెళ్ళలేరు. అర్థమవుతుందా? కాబట్టి మనం శక్తిహీనులుగా భక్తిహీనులుగా ఉండకూడదు. సరేనా? పాల్ యాంగిచో గారు ఏ రీతిగా వాక్యమును చదివి బలహీనుడు బలవంతుడై బలమైన కార్యాలు చేయగలిగాడో అట్టి కృప ప్రభు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్. అర్థమైందిగా మీకు? అర్థమైందిగా? విని తర్వాత ఈ సాపలను ఇదిలిచ్చి పక్కన ఎత్తారు, దుమ్మంతా పడిపోయింది. అట్లా ఈ మాటలు ఇక్కడ పడకూడదు. అవి మీరు ఎప్పుడైతే హృదయాల్లో నింపుకొని తీసుకెళ్తారో, నేను చెప్తున్నాను, వాక్యమును చదవండి, ప్రార్థన చేయండి. మీ బ్రతుకుల్లో కార్యాలు జరగకపోతే నన్నే అడగండి, మళ్ళీ యేసు ప్రభువుని కూడా అడగమాకండి. అన్నా నువ్వేమి ఇలా చెప్తున్నావు, మేము చేసాము, మాకెందుకు జరగలేదని నన్నే అడగొచ్చు మీరు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, నువ్వు చెప్పింది అలా చేస్తాం, ఎంత ఖర్చు అయినా పర్లా గ్యారంటీ ఇస్తావా అని అడుగుతారు. అవునా? నేను ఇస్తున్నా గ్యారంటీ. మీరు ఇవన్నీ పాటించి చూడండి, మీ జీవితంలో కార్యం జరగకపోతే నన్నే అడగండి. సరేనా? తప్పకుండా పాటించండి. ముతక గోతం నిలబడాలి అంటే దాంట్లో ధాన్యము ఉండక తప్పదు. నీవు దేవుని కొరకు నిలబడాలి అంటే వాక్యం అనే ధాన్యము నీలో ఉండక తప్పదు. అవునా? కాబట్టి ప్రార్థన చేసుకోండి, వాక్యం చదవండి. ప్రభు మిమ్మల్ని బలపరిచి బలంగా వాడుకొనుగాక. మంచిది, అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందామండి.